ఈ మధ్య కాలంలోనే మీ అందరూ గమనించే ఉంటారు ఈ మధ్యకాలంలోనే ఇంకో దుష్ప్రచారం ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మీద మీ అందరికీ గుర్తుందా ఇంకో దుష్ప్రచారం ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మీద ఇంకొక దుష్ప్రచారం నిజంగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది ఈ మాదిరిగా ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు కూడా చేస్తా ఉన్నారు ఫోన్లు చేసి కాల్స్ చేసి దుర్మార్గమైన ప్రచారము అబద్ధాలతో చెప్తా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఇంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నా వీళ్ళందరినీ కూడా అడుగుతా ఉన్నా అసలు ల్యాండ్ టైట్లింగ్ అంటే ఏమిటో మీలో ఎవరికైనా తెలుసా అని అడుగుతా ఉన్నాను ఇంత దుర్మార్గము ప్రచారాలు చేసే వాళ్ళకందరినీ కూడా ల్యాండ్ టైట్లింగ్ అంటేనే ఆ పేరులోనే ఉంది ల్యాండ్ టైట్లింగ్ అంటే ఏమిటి అన్నది ల్యాండ్ టైట్లింగ్ అంటే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కు అర్థం వారి భూముల మీద సంపూర్ణ హక్కులు రైతులకు భూ యజమానులకు ఎల్ల వేళలా ఉండేట్టుగా ఒక చట్టం చేయడమే ఒక యాక్ట్ తీసుకొని రావడమే దాని అర్థము అని చెప్పి తెలియని ఈ మూర్ఖులకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఒకసారి గమనిస్తే ఏ భూమి ఎక్కడ కొనాలన్నా కూడా ఏ భూములు ఎక్కడ కొనాలన్నా కూడా ఆ భూములకు సంబంధించి ఏమేమో వివాదాలు మనకందరికీ కూడా కనిపిస్తూనే ఉంటాయి భూములు కొనాలనంటే ఈరోజు భూములు అమ్మాలనే వాడికి భూములు కొనుక్కునే వాడికి కూడా ఈ రోజు ఒక తెలియని భయం ఉంది కాగితం మీదే ఉన్న భూమి కంటే ఎక్కువ తక్కువగా ఉండడం సబ్ డివిజన్ జరగకపోవడం రికార్డులన్నీ అప్డేట్ కాకపోవడం మ్యూటేషన్ జరగకపోవడం ఇటువంటి అనేక భూ వివరాలు భూ వివాదాలు పెరిగి అమ్ముకునే వారికి కొనుక్కునే వారికి మనశ్శాంతి లేకుండా అధికారుల చుట్టూ కోర్టుల చుట్టూ దశాబ్దాలుగా తిరుగుతూ వస్తా ఉన్నారు మీ బిడ్డ తీసుకొచ్చిన సంస్కరణ ఏమిటో సంస్కరణ ఏమిటో తెలుసా ఇటువంటి వివాదాలకు తావు ఉండకూడదు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ భూముల మీద సంపూర్ణ హక్కులు ఉండాలి ఆ హక్కులకు గ్యారంటీ ఇస్తూ గవర్నమెంట్ వాళ్ళకు తోడుగా ఉండేట్టుగా చెయ్యడమే ఈ భూ వివా ఈ భూ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కు అర్థం ఇలా రైతులు ఆ భూ యజమానులు కోర్టుల చుట్టూ అధికారుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా ఆ భూముల మీద భూ యజమానులకు సంపూర్ణ హక్కులు కల్పిస్తూ ఆ భూముల మీద ఎలాంటి వివాదము లేదు అని చెబుతూ గ్యారంటీ ఇచ్చే ఒక సంస్కరణనే ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంటే ఇది ఇదొక్కటే కాకుండా రేపు వివాదం వస్తే టైటిల్ ఇన్సూరెన్స్ కూడా రేపు వివాదం వస్తే టైటిల్ ఇన్సూరెన్స్ కూడా చేసి ఆ భూ యజమానులకు గవర్నమెంటే కాంపన్సేషన్ ఇచ్చే విధంగా కూడా చేస్తా ఉన్నాము అది కూడా చట్టంలో చేర్చడం జరిగింది మరి ఈ మాదిరిగా ఒక సంస్కరణ తీసుకొని వచ్చి భూ యజమానులందరికీ కూడా రైతులందరికీ కూడా ఒక రక్షణ కల్పించే కార్యక్రమం మీ బిడ్డ ప్రభుత్వం చేస్తా ఉంటే రాష్ట్రంలో ఉన్న ఇది జరగాలి అనంటే ఈ ల్యాండ్ టైట్నింగ్ యాక్ట్ రావాలి అనంటే ఇది జరగాలి అనంటే రాష్ట్రంలో ఉన్న మొత్తం పదిహేడు వేల రెవెన్యూ గ్రామాల్లో మొత్తం కూడా జరుగుతూ ఉన్న సర్వే పూర్తి కావాలి ప్రతి భూ యజమానికి సంబంధించిన రికార్డులన్నీ కూడా అప్డేట్ కావాలి ఇది చెయ్యడం కోసం ఇది చెయ్యడం కోసం మీ బిడ్డ ఒక యజ్ఞములా ఈరోజు పనిచేస్తా ఉన్నాడు ఇది చెయ్యడం కోసం ఏకంగా ప్రతి గ్రామ సచివాలయంలోనూ ఒక సర్వేయర్ను కూడా ఏర్పాటు చేసి నియమించి ఏకంగా పదహైదు వేల మంది సచివాలయంలో సర్వేలను నియమించడం జరిగింది రోవర్లను తీసుకొని రావడం రోవర్లను కొనుగోలు చేయడం జరిగింది కోర్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది జీపీఎస్ తో సరిహద్దు రాళ్ళు కూడా పెట్టించడం జరుగుతా ఉంది వీటి అన్నిటికీ కూడా అయ్యే ఖర్చుతో తెలుసా దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు పైగానే ఖర్చు అవుతా ఉంది మీ బిడ్డ చిరునవ్వుతో ఈ ఖర్చును బరాయిస్తా ఉన్నాడు కేవలం నా రైతన్నులకు మంచి జరగాలి భూ యజమానులకు మంచి జరగాలి వాళ్ళ చేతుల్లో ఉన్న టైటిల్స్ వాళ్ళు ఎవరికైనా కూడా స్వేచ్ఛగా అమ్ముకునే దానికి వాళ్ళకు సర్వ హక్కులు ఉండాలి ఎలాంటి వివాదాలు వాళ్ళకు రాకూడదు వాళ్ళు ఏ కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం రాకూడదు ఏ అధికారి చుట్టూ తిరగాల్సిన అవసరం రాకూడదు అని చెప్పి మీ బిడ్డ రెండు వేల కోట్ల రూపాయలు పైగా ఖర్చు చేస్తూ ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాడు పదిహేడు వేల రెవెన్యూ గ్రామాలు ఉంటే ఇప్పటి వరకు ఆరు వేల రెవెన్యూ గ్రామాలలో ఇప్పటికే పూర్తయ్యాయి ఇంకా ఒకటిన్నర రెండు సంవత్సరాలలో మిగతా గ్రామాలలో అన్నీ కూడా సర్వేలన్నీ కూడా పూర్తి చేసి రికార్డ్స్ అన్ని కూడా అప్డే రికార్డ్స్ అన్నీ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది సర్వే చేయించడమే కాకుండా మీ జగన్ వాటికి సంబంధించిన సరిహద్దురాలను జీపీఎస్ కోఆర్డినేట్స్ సహా మీ బిడ్డే పెట్టిస్తా ఉన్నాడు రికార్డులన్నీ అప్డేట్ కూడా మీ బిడ్డే చేయిస్తా ఉన్నాడు అవసరమైన చోట్ల సబ్ డివిజన్స్ అన్నీ కూడా మీ బిడ్డే చేయిస్తున్నాడు మ్యూటేషన్స్ అన్ని కూడా మీ బిడ్డే చేయిస్తా ఉన్నాడు ఇవన్నీ కూడా భూ యజమానులకు రైతన్నలకు ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు అనేది వారికి రాకుండా మొత్తం ప్రభుత్వమే భరిస్తూ మీ బిడ్డనే చేయిస్తా ఉన్నాడు రైతన్నలకు భూమికి సంబంధించిన మ్యాప్తో కూడిన భూహక్కు పత్రాలను కూడా పదిలంగా రైతన్నలకు అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు మీ జగన్ మీ బిడ్డ మరి ఇంత మంచి కార్యక్రమం చేస్తూ ఉంటే మీ బిడ్డను ఎవరైనా కూడా సమర్థించాల్సింది పోయి ఎంతటి దుష్ప్రచారం చేస్తా ఉన్నారో ఒక్కసారి గమనించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఇదే విధంగా అడుగుతూనే అడుగుతా ఉన్నా ఈ విషయాలన్నీ చెబుతూనే అడుగుతా ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా సర్వే పూర్తయినా ఇప్పటికే సర్వేలు పూర్తయిన ఆరు ఆరు వేల గ్రామాలలో ఏ ఒక్కరైతైనా కూడా తన భూమి లాగేసుకున్నారని ఏ ఒక్కరైతైనా కూడా చెప్పారా అని అడుగుతా ఉన్నాను ఈ చంద్రబాబు నాయుడును ఈనాడును ఈ ఆంధ్రజ్యోతిని ఈ టీవీ ని ఈ దత్తపుత్రుడిని నేను ఇవాళ చెప్తా ఉన్నా మీరంతటి మీరే అబద్ధాలు చెప్పిస్తా ఉన్నారు మీరంతకు మీరే జరుగుతా ఉన్న ఒక మంచి సంస్కరణను ఆపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు నిజంగా మీ మాటల్లో ఎంత డొల్లతనం ఉంది అనంటే మీ మాటల్లో చుత్తశుద్ధి లేకపోవడం ఎంత ఉంది అనంటే ఇదే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఎంతో మంచిది అని చెప్పి శాసనసభలో జరిగిన చర్చ సందర్భంగా ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పయ్యావుల కేశవ్ ఎంతగా పొగిడాడో ఒక్కసారి అసెంబ్లీ రికార్డులను చూసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా చివరికి ఇదే ఈటీవీ ఏదైతే దుష్ప్రచారాలు చేస్తా ఉందో ఇదే ఈటీవీనే వాళ్ళ ప్రోగ్రాంలోనే నాలుగు నెలల కిందటరే వాళ్ళ ప్రోగ్రాంలలోనే ఈ మాదిరిగా రాసి బ్రహ్మాండంగా మంచి యాక్ట్ ఇది ఈ యాక్ట్ వల్ల రైతందులకు ఎంతో మంచి జరుగుతుంది అని చెప్పి ప్రచారం చేసిన వీళ్ళు ఈరోజు ఎన్నికలు వచ్చేసరికి యూట్యూబ్ నుంచి యూట్యూబ్ నుంచి వీళ్ళు ప్రచారం చేసిన ఆ కథనాన్ని తీసేసి ఈరోజు అడ్డగోలుగా ఆ పద్దలాడే కార్యక్రమం చేస్తూ ఉన్నారంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా రాజకీయాలు ఏ స్థాయికి దిగజారిపోయాయి అని చెప్పి ఇది కాదు అవ్వ తాతలకు మన్నడి దాకా ఇంటికే వచ్చే పెన్షన్ను అడ్డుకున్నది ఎవరు అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఎవరన్నా అడ్డుకున్నది ఎవరు తమ్ముడు అడ్డుకున్నది ఎవరన్నా అడ్డుకున్నది అక్క ఎవరు అడ్డుకున్నది చెల్లి ఎవరు అడ్డుకున్నది చంద్రబాబు నాయుడు మనిషి నిమ్మగడ్డ రమేష్ అనే మనిషితో సాక్షాత్తు చంద్రబాబు నాయుడే ఎన్నికల కమిషన్ కు లేఖ రాయిస్తాడు లేఖ రాయించి వాలంటీర్లు ఇంటికి రాకూడదు వాలంటీర్లు ఇంటికి పోకూడదు అని చెప్పి అవ్వ తాతలకు అంతటి వరకు అద్దుతా ఉన్న పెన్షన్ వారి ఇంటికే రాకుండా అడ్డుకున్నది ఈ చంద్రబాబు నాయుడు అంతేకాకుండా ఆ అడ్డుకోవడమే కాకుండా ఇదే చంద్రబాబు నాయుడు ఏం చేశాడు ఇదే చంద్రబాబు నాయుడు ఆ అవ్వ తాతలకు ఇచ్చే ఆ పెన్షన్ను బ్యాంక్ అకౌంట్లలో బ్యాంక్ అకౌంట్లలో వేయాల్సిందిగా ఎన్నికల కమిషన్కు విజ్ఞప్తి చేయిస్తాడు ఆ ఎన్నికల కమిషన్ చేత ఉత్తర్వులు కూడా ఇప్పిస్తాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు మళ్ళీ ఆ అవాతాతను చంద్రబాబు నాయుడుని తిట్టు తిట్టు తిట్టకుండా తిడతా పోతా ఉంటే మళ్ళీ ఆ నెపాన్ని కూడా మళ్ళీ మీ బిడ్డ మీదే వేస్తాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు నేను అడుగుతా ఉన్నా ఒకసారి గమనించమని అడుగుతా ఉన్నా ఈ చంద్రబాబు అయితేనేమి ఈ ఈనాడు అయితేనేమి ఈ ఆంధ్రజ్యోతి అయితేనేమి ఈ టీవీ ఫైవ్ అయితేనేమి ఈ దత్తపుత్రుడు అయితేనేమి వీళ్ళందరూ కలిసి ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి వీళ్ళంతా కూడా ఎన్నెన్ని అగసాట్లు పడతా ఉన్నారో ఒక్కసారి గమనించమని కోరుతా ఉన్నా చివరికి ఏ స్థాయిలోకి వెళ్ళిపోయారంటే వీళ్ళు చేస్తూ ఉన్న కుట్రలు చివరికి మనం బటన్లు నొక్కి ఆన్ గోయింగ్ స్కీమ్స్ను ఆన్ గోయింగ్ స్కీమ్స్ను మనం చివరకు అక్క కోసం మనం బటన్లు ఏదైతే నొక్కామో అవన్నీ కూడా ఏదైతే ఆన్ గోయింగ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆన్ గోయింగ్ స్కీమ్స్ అయినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్కు మీద వీళ్ళు ఒత్తిడి తీసుకొని వచ్చి ఆ ఆన్ గోయింగ్ స్కీమ్స్ ద్వారా ఆ అక్క ఖాతాలకు పోవాల్సిన డబ్బులు కూడా దిక్కుమాలిన చంద్రబాబు నాయుడు ఆపుతున్నాడు అనంటే ఇంతకన్నా దుర్మార్గం ఎక్కడైనా ఉంటుందని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది కారణం ఏమిటి అనంటే ఆన్ గోయింగ్ పథకాలకు సంబంధించిన ఆన్ గోయింగ్ స్కీమ్స్కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమలకు పోకుండా ఆపుతా ఉన్నారు ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తూ ఉన్నారు రావాల్సిన మంచి ఏది కూడా ప్రజలకు జరగకుండా చేస్తూ ఉన్నారు ఇన్ని కుట్రలు పండుతా ఉన్నారు కేవలం ఎందుకో కేవలం మంచి బీదలకు పేదలకు మంచి చేసే మీ జగన్ ఒక్కడో ఉండకుండా చేసేందుకు ఇన్ని కుట్రలు చేస్తా ఉన్నారు గమనించమని అడుగుతా ఉన్నా మీ బిడ్డ